హాయ్ అండి, welcome back to our channel sweet cherry videos. ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వీడియోలో గోరింటాకు ప్రిపరేషన్ అనేది, అలాగే దానివల్ల మనకి యూజ్ ఏంటి అనే దాని గురించి కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటానండి. అలాగే గోరింటాకు చాలా ఎర్రగా పండాలంటే మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనే దాన్ని కూడా చూపిస్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చెట్టు నుంచి కోసుకున్న గోరింటాకును ఈ విధంగా కాడలు అవేం లేకుండా వాష్ చేసుకొని గోరింటాకు మిక్సింగ్ బౌల్లో వేసుకొని కొంచెం ఉసిరికాయ సైజ్ అంతా మన గోరింటాకును బట్టి కొంచెం చింతపండు, అలాగే 2 టేబుల్ స్పూన్స్ వరకు మజ్జిగ కానీ లేదా పెరుగు కానీ ఇక్కడ మనం యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకున్న గోరింటాకుని వేరొక బౌల్లోకి ఈ విధంగా తీసుకోవాలండి. ఈ విధంగా ఇవి పెరుగు, చింతపండు అనేది గోరింటాకులో యాడ్ చేసామంటే మనకు చాలా ఎర్రగా పండుతుంది అనమాట గోరింటాకు. సో ఈ విధంగా అంతా గ్రైండ్ చేసుకోవాలండి. అలాగే మనకి గోరింటాకు అనేది ఆషాఢ మాసం కాబట్టి ప్రతి ఒక్క ఆడపిల్ల పుట్టింటికి వెళ్తుంది కాబట్టి గోరింటాకు అనేది మనకి ట్రెడిషనల్గా కోసుకొని ఈ విధంగా గోరింటాకు పెట్టుకుంటూ ఉంటారనమాట. అదంతా అది మనకు అందరికీ తెలిసిందే. సో ఇక్కడ అలాగే దీనివల్ల మనకి యూజ్ ఏంటి అంటే గోరింటాకు అనేది మన బాడీలో ఉన్న హీట్ మొత్తం లాగేస్తుంది అనమాట. హీట్ మొత్తం పోయేలాగా చేస్తుంది. నేను ఆ గోరింటాకుని ఇక్కడ ఒక టబ్లో అయితే మనకి కాళ్ళు మునిగే వరకు వాటర్ తీసుకొని అందులో కొంచెం ఒక స్పూన్ వరకు గోరింటాకు అయితే ఇక్కడ యాడ్ చేసి అంతా ఈ విధంగా మిక్స్ చేసి అందులో మనకి ఎర్రగా కూడా పండాలి కాబట్టి లెమన్ కంటెంట్ తగ్గుతుంది కాబట్టి కొంచెం లెమన్ అయితే నేను ఇక్కడ యాడ్ చేశాను అనమాట. మనకి ఎర్రగా కూడా పండాలి కదా, ఆ విధంగా పాదాలు పెట్టామంటే మనకి అవి ఒక అరగంట పాటు ఆ విధంగా పెట్టుకున్నామంటే వాటర్లో మన బాడీలో హీట్ మొత్తం లాగేస్తుంది. ఈలోపు మనం అలానే మన చేతికి కూడా గోరింటాకు ఈ విధంగా పెట్టుకోవచ్చు అనమాట. రెండు ఒకే టైంలో మనకి బాడీలో హీట్ పోతుంది, అలాగే గోరింటాకు కూడా చాలా ఎర్రగా పండుతుంది. సో ఈ విధంగా మిగిలిన వేళ్ళకు కూడా గోరింటాకు అంతా ఈ విధంగా పెట్టేసుకున్నాను అనమాట. రెండు ఒకే టైంలో మనం ఈ టబ్లో వాటర్లో ఈ విధంగా కానీ కాళ్ళు పెట్టేసి అలాగే గోరింటాకు ఇలా పెట్టేసుకున్నామంటే ఎర్రగా పండుతుంది. నేనైతే ఇలా పెట్టేసుకున్నానండి. ఇలా ఒక అరగంట పాటు కానీ ఈ విధంగా పెట్టుకున్నామంటే నాకైతే ఇదిగో ఈ విధంగా ఎర్రగా చాలా ఎర్రగా చాలా అందంగా ఉంది, చాలా ఎర్రగా పండుతుంది. అలాగే పాదాలు కూడా మనకి ఈ విధంగా పండుతాయి. అలాగే వీటిని సిరిపాదాలని కూడా అంటారు. Thank you.